పాడెద దేవా నీ కృపలన్ నూతన గీతములన్ స్తోత్రము చెల్లింతు, స్తుతి స్తోత్రము చెల్లింతు. పాడెద దేవా నీ కృపలన్ నూతన గీతములన్ స్తోత్రము చెల్లింతు, స్తుతి స్తోత్రము చెల్లింతు. భూమి పునాదులు వేయక ముందే యేసులో చేసితివి. భూమి పునాదులు వేయక ముందే యేసులో చేసితివి. ప్రేమ పునాదులు వేసితివి, దీనుని బ్రోచితివి, ఈ దీనుని బ్రోచితివి. భూమి పునాదులు వేయక ముందే యేసులో చేసితివి. భూమి పునాదులు వేయక ముందే యేసులో చేసితివి. ప్రేమ పునాదులు వేసితివి, దీనుని బ్రోచితివి, ఈ దీనుని బ్రోచితివి. పాడెద దేవా నీ కృపలన్ నూతన గీతములన్ స్తోత్రము చెల్లింతు,
మారు మనసు అనుభవం కలిగి ఎల్లప్పుడూ జీవించే భాగ్యం దయచేయమని, మారు మనసుకు తగిన ఫలములు ఫలించడానికి, సత్క్రియలు మనుషులు కనపరచడానికి కృప చూపించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి.
ఆమేన్. ఇక్కడ కూడా ప్రార్థన చేద్దాం. వెయిట్ చేయండి. కూర్చోండి, మామూలు కూర్చోను అన్న. రమేష్ అనే బిడ్డకు యెషయా కీర్తనల గ్రంథం నాలుగు ఎనిమిదో వచనం వాగ్దానం ఇవ్వబడింది. నువ్వు చదువుకున్నానా ఈ అధ్యాయం అంతా కూడా? ఇదిగో ఇలా బైబిల్ పెట్టుకుని ఇదే భాష పేరు కూడా పిలిచి రాజేష్ అని పిలుస్తుంది. పేరుతో కాదు, కుమార్ మోహన్ రావు. వీలైతే మోకరించి మోకరించి ప్రార్థన చేద్దాం. చూసారా? మీరు చేయండి, మోకరించి.
పరిశుద్ధుడా వందనాలు, మహిమగల తండ్రి, జీవాధిపతి నాయన, మరొకసారి ప్రభా నీ బిడ్డలతో సహా ప్రభా నిన్ను స్తుతించే భాగ్యం దయచేసినందుకు వందనాలు, స్తోత్రాలు. సహోదరి ప్రభా, నా తండ్రి ప్రభా, నీతో కూడా సిలువేయబడి ప్రభా మరణించి తిరిగి లేచినారు. మీరు ఎలా లేచినారు అటు రీతిగా సహోదరి కూడా ప్రభా బాప్తిస్మని మరణం ద్వారా ప్రభా ఆమెను రక్షించినందుకు వందనాలు. యేసు ప్రభాని ప్రభా నా తండ్రి నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసిస్తే చాలు రక్షింపడతారని చెప్పిన వాగ్దానం ఆ బిడ్డ పట్ల నెరవేర్చినందుకు వందనాలు, స్తోత్రాలు. నా తండ్రి నీ కుమార్తె ఇది మాత్రమే నిరంతరము ప్రభా ఆమె బ్రతుకున్నంత కాలము సజీవురాలుగా నా తండ్రి మీరు పునరుత్థానుడై ఏ రీతిగా లేచినారో అటు రీతిగా ప్రభా జీవితంలో ప్రతి విషయమందును ప్రభా ప్రభా నా తండ్రి నీ జీవక్రియలను విడిచి విశ్వాసంతో సాగిపోయే భాగ్యమును దయచేస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు. ప్రభా నా తండ్రి ప్రభా పౌలు గారు చెప్పినట్టుగా చావైతే నాకు లాభం, బ్రతికైతే క్రీస్తే అన్నట్టుగా ప్రభా కృప చూపించి నీ కుమార్తెని ప్రభా నా తండ్రి అలనాడు లూకా సువార్తలో ప్రభా నీ కుమార్తె ఏ రీతిగా ప్రభా నా తండ్రి ఎనభై నాలుగు వేలు కలిగి ప్రభా ప్రభా నా తండ్రి నీ యొక్క ప్రభా సన్నిధిలో దివారాత్రులు ఉపవాసం ఉంటూ ప్రార్థన చేస్తుందో అటు రీతిగా ప్రభా ఆమె ప్రభా జీవితాంతము నీ సన్నిధిలో ఎదిగే భాగ్యం దయచేయమని మరోసారి ప్రభా ఈ నూతన జీవం నూతన పునరుత్థాన జీవంలో ప్రవేశపెట్టినందుకు మేమందరం ప్రభా హస్తాన్ని చేయబడి చేర్చుండగా ప్రభా మరి అన్నాడు సాతాను బంధకాల నుంచి దూరపరిచి నీ కుమార్తె నీ కొరకు జీవించడానికి ప్రభా నా తండ్రి బ్రతుకున్న జీవితంలో ప్రతి విషయమందును ప్రభా నీ యందు భయభక్తులు గలవారు నువ్వు దాచించిన మేలు ఎంతో గొప్పదని నమ్మి ఆమె కుటుంబం పట్ల సంఘం పట్ల బాధ్యత కలిగి ప్రభా నా తండ్రి నిన్ను సేవించి నిన్ను స్తుతించే భాగ్యం దయచేయమని ప్రభా ఇచ్చిన మారు మనసును బట్టి ఇచ్చిన రక్షణ బట్టి ఇంత గొప్ప రక్షణను మేము నిర్లక్ష్యం చేయకుండా ఎల్లప్పుడూ నీ సన్నిధిలో ప్రభా ఆ ఎనభై నాలుగు ఏళ్ళు స్త్రీ సహోదరి ప్రభా ప్రవక్తి ఏ రీతిగా ప్రభు నిన్ను ఆరాధించిందో అటు భాగ్యం నీ కుమార్తెకి ఇస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఘనత మహిమా ప్రభావం చెల్లిస్తూ మా రక్షకుడు మా ప్రభు యేసు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
చేయబెట్టి ఎస్, అవును ప్రభు. ఈ సందర్భం మమ్మల్ని పట్టుకోవాలి నేను ఒకరికొకరు.